ఈరోజు డిమార్ట్కి వెళ్ళామండి. డీమార్ట్కి ఎందుకు వెళ్ళామనుకుంటున్నారా? నాకు స్లిప్పర్స్ తీసుకుందామని వెళ్ళానండి. టెడ్డీ బేర్స్ చాలా బాగున్నాయి కదండి. ఇది వచ్చేసి పిల్లలది బైక్ అండి. అది పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇవన్నీ ఆఫర్స్లో ఉన్నాయి. స్టవ్స్ నాలుగు వేలు, రెండు వేలు అలాగా ఉన్నాయన్నమాట. రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది. నా స్లిప్పర్స్ అయితే లాస్ట్ షేర్ చేస్తానండి. ఇదిగోండి, ఇవన్నీ వచ్చేసి నాన్ స్టిక్ ప్యాన్స్ అండి. ఇవన్నీ ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయన్నమాట. నాలుగు నాలుగు వందల తొంభై తొమ్మిది, ఆరు వందలు, ఐదు వందల తొంభై తొమ్మిది అలా ఉన్నాయండి. ఆఫర్స్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి నాన్ స్టిక్ ప్యాన్స్ అవన్నీ. ఇదిగోండి నాన్ స్టిక్ ప్యాన్, ఇది నేను చూపిస్తున్నాను కదా, చిన్న ప్యాన్ అది. ఇవన్నీ ఇదిగోండి, ఇది ఇది నాన్ స్టిక్ది అండి. ఇది కూడా ఇది టీ కాసుకుంటారు దీంట్లో, టీ గిన్నె. ఇవన్నీ ఇత్తడి సామాను అండి. ఇత్తడి, రాగి అవన్నీ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి కూడా, రీజనబుల్గా ఉన్నాయి రేట్లు. అలాగే ఇది కామాక్షి దీపం అండి, చాలా బాగుంది కదండి. ఇవన్నీ గంటలు అవి, కింద కుందులు అవి ఉన్నాయండి. ప్లేట్లు, ఇత్తడి ప్లేట్లు చాలా అంటే చాలా బాగున్నాయి. గంటలు, ఇత్తడి ప్లేట్ అండి. ఇది కామాక్షికి ఉందండి, చాలా బాగుంది కదండి. ఈ డ్రెస్ బాగుంది కదండి. ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ అంటండి డ్రెస్. ఓన్లీ ఫ్రాక్ అండి అది. ఇవన్నీ టాప్స్, లెగ్గిన్స్ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయండి. టెడ్డీ బేర్స్, ఫ్లవర్ వాజులు చాలా బాగున్నాయి కదండి. ఈ మిక్సీలు అండి, మిక్సీలు కూడా బాగున్నాయి. రేటు కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఆఫర్స్ పెట్టాడు.
ఇవి వచ్చేసి డోర్ మ్యాట్లు అండి, బాగున్నాయి కదండి. ఇవన్నీ బెడ్షీట్లు అవన్నీనండి. ఇవన్నీ బాగున్నాయి కదండి. ఈ కర్చీఫ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. తీసుకోవాలనిపించింది కానీ అది ఒకటి రేట్ ఎక్కువగా అనిపించింది నాకు, అందుకే తీసుకోలేదు. రెండు వందలు అంటండి అది కర్చీఫ్. ఈ టెడ్డీ బేర్ నాకు చాలా నచ్చిందండి. ఇంకో టెడ్డీ బేర్ కూడా చూపిస్తున్నాను చూడండి, అది కూడా బాగుంది చాలా. ఇది ఏనుగండి, చూడండి ఎంత క్యూట్గా ఉందో. లాస్ట్ని స్లిప్పర్స్ షేర్ చేస్తా అన్నాను కదండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel. మళ్ళా ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్ బాయ్.